మనం పుంగనూరు నియోజకవర్గంలోని పుంగనూరులో ఉన్నాము. 2009 నుంచి ఇప్పటి వరకు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు ఎమ్మెల్యేగా, మంత్రిగా ప్రాతినిధ్యం వహిస్తున్న నియోజకవర్గం. ఈ నియోజకవర్గంలో పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి వచ్చిన తర్వాత ఏమేమి అభివృద్ధి కార్యక్రమాలు జరిగాయి, సంక్షేమ పథకాలు అందరికీ అందాయా, ఇక్కడ డ్రైనేజ్ వ్యవస్థ కానీ, రోడ్లు కానీ, అలాగే బస్సు సౌకర్యం కానీ, హాస్పిటల్ సౌకర్యం కానీ, స్కూల్ సౌకర్యాలు కానీ, ఇక్కడ ఉద్యోగ ఉపాధి అవకాశాలు ఏ విధంగా ఉన్నాయి, అలాగే రానున్న రోజుల్లో ఇక్కడ టీడీపీ పార్టీ నుంచి చల్లా బాబు గారు బరిలో దిగుతున్నారు, అలాగే బీసీవై పార్టీ నుండి రామచంద్ర యాదవ్ గారు బరిలో ఉన్నారు. వీరిలో ఎవరు వస్తే పుంగనూరు మరింత అభివృద్ధి జరుగుతుందో ఇక్కడ ప్రజలను అడిగి మనం తెలుసుకుందాం. ఇక్కడ మీ ఎమ్మెల్యే ఎవరన్నా ఇక్కడ?
ఏ పెద్దిరెడ్డి రామచంద్ర రెడ్డి.
మంత్రి గారు పెద్దిరెడ్డి రామచంద్ర గారు.
పెద్దిరెడ్డి బాగున్నది.
ఎట్లా ఉంది ఇక్కడ పాలన, ఎట్లా ఉంది?
పెద్దిరెడ్డి
ఇప్పుడు ఎట్లా ఉంది? ఎలక్షన్స్ వస్తున్నాయి కదా, టీడీపీకి అవకాశం ఉంటుందా ఇక్కడ పుంగనూరులో?
ఖచ్చితంగా పెద్దిరెడ్డి రామచంద్ర రెడ్డినే గెలిచేది.
టీడీపీకి?
టీడీపీ అసలు పెద్దిరెడ్డి రామచంద్ర రెడ్డి ఉన్నంత రోజులు టీడీపీ రాదు.
ఇక్కడ మన బీసీవై పార్టీ అధ్యక్షుడు ఉన్నాడు కదా రామచంద్ర యాదవ్, అతనికి అవకాశం
వాళ్ళంతా ఊరికే వేస్ట్. వాళ్ళంతా పెద్దిరెడ్డి రామచంద్ర రెడ్డి మా పెద్ద ఆయన ఉన్నంత వరకు ఎవరు రారు.
చల్లా బాబు
అసలు వాళ్ళంతా రారు. పెద్దిరెడ్డి రామచంద్ర రెడ్డి అన్న గెలిచేది, వాళ్ళు పెద్ద ఆయనే గెలిచేది. మళ్ళీ అన్నీ వచ్చినాయి, ప్రతి ఇల్లులకి అన్నీ వచ్చినాయి, అందరికీ వచ్చినాయి, అంతా బాగున్నాయి.
ఇక్కడ అభివృద్ధి సంక్షేమ పథకాలు అన్నీ వస్తున్నాయా? అందరికీ అంతా బాగున్నాయంటవా? ఓకే. పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి పాలన ఎలా ఉంది సార్ ఇక్కడ?
అంతా దౌర్జన్యాలే ఇక్కడ.
దౌర్జన్యం అంటే
భూ కబ్జాలు చేసేది, ఎవరన్నా ఇప్పుడు పొలిటికల్స్ వేరే పార్టీలో ఉంటారు, వాళ్ళు భయపెట్టించేది, కేసులు పెట్టించేది, అది చాలా జరుగుతున్నాయి ఇక్కడ పుంగనూరులో.
ఇక్కడ. మరి అన్యాయాలను అరికట్టాలంటే ఎవరు కావాలి సార్
నాకైతే చంద్రబాబు వస్తే ఇక్కడ
ఇక్కడ? మరి చల్లబాబుకు అవకాశం ఉంటుందా?
పక్కాగా ఉంటుంది ఈసారి పక్కాగా ఉంటుంది.
చల్లబాబుకు ఉంటుందా మరి? బీసీవై పార్టీ అధ్యక్షుడు
బీసీవై ఎప్పుడు టోకన్లు ఇచ్చినారో, ఎప్పుడు ఇచ్చేసినారో అంతే వెళ్ళిపోయా, పేరేమైతే లేదు.
రామచంద్ర యాదవ్ తిరగట్లేడు ఇక్కడ?
ఇప్పటివరకు తిరిగింది లేదు ఇక్కడ.
మరి రోజు చెప్తా అంటాడు కదా మరి ప్రెస్ మీట్లలో.
పుంగనూరులో ఒక్కసారి ఒక్క వార్డులో కూడా వచ్చి తిరిగింది లేదు, ఒక క్యాండిడేట్ ఉండేది కూడా లేదు ఇక్కడ. ఒక వీధికి ఒక ఓన్లీ క్యాండిడేట్ ఉంటే చాలు, యా ఏరియాకి కూడా ఒక క్యాండిడేట్ లేడు.
ఒక క్యాండిడేట్ టీడీపీకి అవకాశం ఉంటుందా మరి ఈసారి?
ఈసారి పక్కాగా ఉంది టీడీపీ, పక్కా ఉంది.
పక్కా ఉందా? ఇక్కడ వాటర్ సమస్య కానీ, రోడ్ల సమస్యలు కానీ
రోడ్లు అయితే ఇప్పుడే వేసినారు, ఇప్పుడు ఎన్నికల కోడ్ వచ్చింది, 3 వీక్స్ నుంచి అయింది అంతే. ఇప్పుడు ఇది మళ్ళీ నిన్న ఇది మొత్తం క్లియర్ చేసినారు.
నిన్న మొత్తం క్లియర్ చేసినంటవా? ముఖ్యమంత్రి ఎవరైతే బాగుంటుందంట మరి?
చంద్రబాబు అయితే పక్కా బాగుంటుంది.
ఇక్కడ ఎమ్మెల్యే
ఇక్కడ ఎమ్మెల్యే చల్లా రామచంద్రారెడ్డి ఉంటేనే బాగుంది.
చల్లా రామచంద్ర రెడ్డి ఉంటే బాగుంటుందంట.
ఆ ఊరు వచ్చి పుంగనూరు కాన్స్టిట్యూషన్.
ఇక్కడ పాలధార ఎట్లా ఉంది ఇక్కడ?
30 రూపాయలు అంతే వీళ్ళు ఇచ్చేది.
అదేంది?
లాభాలు కావాలి కదా వాళ్ళు, పెట్టుబడులు పెట్టిన వాళ్ళు కదా, డిపోలు కట్టుకొని డైరీలు కట్టుకొని. రైతులు ఏమైనా అయిపోయినా వాళ్ళతో పనిలే, వాళ్ళకి కావాల్సింది లాభాలు సంపాదించుకోవాలా, వాళ్ళు బాగుండాలి, డైరీ యాజమాన్యం అంతే.
అంతేగాని మీకైతే
30, 31, 32 last rate litre.
litre వాళ్ళ లీటర్ ఎట్లా ఉంది? అర లీటర్ ఎంత వాళ్ళది?
వాళ్ళది 60, వాళ్ళది లీటర్ 60, 65 అమ్ముకుంటున్నారు.
వాళ్ళ లీటర్ హాఫ్ లీటర్ ప్యాకెట్ ఎంత?
అదే లీటర్ ప్యాకెట్ వచ్చి 65 రూపాయలు అమ్ముతా ఉన్నారు వాళ్ళు.
మీకు మాత్రం
మాకు మాత్రం లీటర్కి 30, 32 ఇస్తారు.
మరి ఇది అన్యాయం కదా. ఇది
అన్యాయం. ఎవరు దానికి ఎవరు ఎదిరించే వాళ్ళు ఎవరు ఉన్నారు? ఎవరికి న్యాయం చేసే వాళ్ళు ఉన్నారు?
ప్రభుత్వాలు ఏ ప్రభుత్వం పట్టించుకోవట్లేదు.
ఏ ప్రభుత్వం పట్టించుకోదు.
ముప్పరు
రైతులను ఏమి పట్టించుకోరు. మేము ఎంత సంపాదించాలో ఎమ్మెల్యే అవుతానేది దాన్ని చూసుకుంటారు వాళ్ళు, అంతేగాని ఇంకేం చేయరు వాళ్ళు,
రైతులు మాత్రం ఏం పట్టించుకోవట్లేదు.
ఏం పట్టించుకోరు.
పాల ధర మాత్రం లేదు. పోనీ టమాటా ధరకు ఎట్లా ఉన్నాయి?
వ్యవసాయమే
కూరగాయలకు
ఏముంటుంది? కూరగాయలకి నీళ్ళు ఊరుకుండా రైతుకు ఫ్రీ బోర్లు అన్నారు, ఫ్రీ బోర్లు, వ్యవసాయానికి చెరువుల్లో నీళ్ళ, వర్షాలు యాడ నుంచి వస్తుంది పంటలు?
మీకు వాటర్ సౌకర్యం కూడా సరిగా లేదా?
లేదు.
పెద్దారెడ్డి గారి పాలన ఎట్లుంది?
బాగుండదు.
ఏమేమి సంక్షేమ కార్యక్రమాలు చేస్తుంది సార్ ఇక్కడ?
అన్నీ ఏం టెన్షన్ ఏం లేదు.
అన్నీ బాగున్నాయా? టీడీపీకి అవకాశం ఉంటుందా ఈసారి?
ఏమో చూడాలా సార్, చూడాలా సార్.
బీసీవై పార్టీ ఉండగా రామచంద్ర యాదవ్, అతనికి ఏమైనా అవకాశం ఉంటుందా?
లేదు సార్, లేదు సార్, అక్కడ అంత లేదు.
మరి ఎవరికి ఉంటుంది అంటావు?
రామచంద్ర యాదవ్ ఉంటారు.
ఎవరు ఎవరు?
టీడీపీ ఈసారి వస్తుంది సార్, ఈసారి టీడీపీ రావచ్చు.
టీడీపీకి ఎక్కువ అవకాశం ఉంటుందా? టీడీపీ గెలుస్తుంది.
బాగున్నారు, చాలా బాగున్నారు సార్.
మంత్రి గారిది ఏమేం కార్యక్రమాలు చేస్తున్నాడు?
చాలా బాగుంది. అన్నీ ప్రతి ఒక్కటి చేస్తున్నారు సార్, ప్రతి ఒక్కటి.
ఒక రెండు చెప్పు.
ఏమి అమ్మ ఇప్పుడు రోడ్లు, స్కూల్ మార్చినాడు, అమ్మఒడి వేస్తా ఉన్నాడు, ప్రతి ఒక్కటి.
ఏమేం?
ఈ ప్రభుత్వం చేసినట్లు ఏ ప్రభుత్వము చేయలేదు, చేయలేదు.
ఏ ప్రభుత్వం చేయలేదు. ఇప్పుడు ఎలక్షన్స్ వస్తున్నాయి కదన్నా, టీడీపీకి అవకాశం ఉంటుందా?
మా పక్క మాత్రం చిన్న ఇంత అవకాశం కూడా లేదు,
రామచంద్ర యాదవ్ గారికి
లేదు, అవకాశం లేదు,
బీసీవై పార్టీ లేదా?
లేదు, లేదు.
మళ్ళీ ముఖ్యమంత్రి ఎవరైతే బాగుంటుంది?
జగన్మోహన్ రెడ్డి లేదు, లేదు, లేదు.
జగన్మోహన్ రెడ్డి. చంద్రబాబు నాయుడుకి అవకాశం లేదా? ఎందుకు లేదు?
వేయము, వేయరు, జనాలు నమ్మరు. ఇప్పుడు 14 ఏండ్లు చేసినాడు సీఎంగా, అప్పుడు చేయండి ఇప్పుడు చేస్తానని చెప్తా ఉంటే నమ్ముతారు ఎవరన్నా? నమ్మరు.
అప్పుడు 2014 నుంచి 19 దాకా బాగుందా? 19 నుంచి 24 దాకా బాగుందా?
19 ఇంకా 24 వరకు బాగుండదు,
14 నుంచి 19 వరకు బాగాలేదంటవా?
బాగలేదు, బాగలేదు.
ఇప్పుడు మళ్ళీ పెద్దిరెడ్డి గారు మళ్ళీ ఎమ్మెల్యే అంటారు.
అవును అవును అవును.
ఎమ్మెల్యే పేరు ఏం పేరు చెప్పండి మీకు?
పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి.
పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు పాలన ఎలా ఉంది ఇక్కడ?
బాగలేదు సార్, బాగలేదు.
ఏ మంత్రి
మంత్రినే కానీ ఇక్కడ తాగునీరు ఇస్తామని 10 ఏళ్ళప్పుడే చెప్పినారు, ఇప్పటికి ఇచ్చిండలేదు.
ఇప్పటికి ఇచ్చింది లేదు.
అందరూ కొనుక్కొని తాగుతూ ఉన్నారు. సమ్మర్ ట్యాంకేజ్ కట్టినారు, అది అట్లే ఉండదు. అది ఆ రోజుని ఇంకా ఇప్పటికి పూర్తి చేయలేదు.
సమ్మరు అది ట్యాంక్ ఇంతవరకు రావట్లేదు, స్టోరేజ్ ఇంతవరకు రాలే.
లేదు సార్, లేదు.
ఇక్కడ రోడ్ల సౌకర్యాలు ఎలా ఉన్నాయి ఇక్కడ?
రోడ్లు చూస్తూ ఉండారే, చిన్నవే రోడ్లు, సౌకర్యం ఏం లేదు.
మరి ఇప్పుడు ఎలక్షన్స్ వస్తున్నాయి కదా సార్, మరి టీడీపీకి అవకాశం ఉందా, బీసీవై పార్టీకి అవకాశం ఉంటుందా?
వస్తుంది, టీడీపీకి అవకాశం ఉంది సార్.
టీడీపీకి చల్లబాబుకి అవకాశం ఉంటుందా అంటారా?
చల్లాబాబు గెలుస్తారు.
ముఖ్యమంత్రి ఎవరైతే బాగుంటుంది ఈసారి?
చంద్రబాబు నాయుడు.
చంద్రబాబు అయితే బాగుంటుంది అంటవా? వాళ్ళు ఎట్లా సార్ ఇక్కడ పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు
బాగుంది, బాగుంది.
బాగంటే ఏమేం చేస్తుండు సార్?
అంతా రోడ్డు పని చేసినారు, ఉండే కుళాయిలు, నీళ్ళది సమస్య లేదు, కరెంట్ సమస్య లేదు.
ఇక్కడ ఏ సమస్య లేదా? అన్ని బాగు చేసిరంటావు. టీడీపీ కన్నా అవకాశం ఉంటుందా సరే సార్? చల్లా చల్ల బాబుకి రామచంద్ర యాదవ్ గారికి సార్ బీసీవై పార్టీ ఉంది కదా,
ఊరికే బేకార్. బేకార్ అది. అది లేదు, పెద్దరెడ్డికి మా జయం.
పెద్దిరెడ్డికి చేయమంటారా? ఎమ్మెల్యే గారి పాలన ఎట్లుంది ఇక్కడ?
మా ఎమ్మెల్యే చల్లా రామచంద్రారెడ్డి, టీడీపీ.
ఈయన ఉన్నాడు కదా పెద్దిరెడ్డి.
పెద్దారెడ్డి పాలన ఏం బాగలేదండి, చాలా దౌర్జన్యము.
ఏం?
ఎవరన్నా నోరు తెరిస్తే వాళ్ళ మీద కేసు పెట్టడము, ఉగ్రవాదులు కేసు పెట్టడము, లేకపోతే ఎస్టీసీ కేసు పెట్టడము, 3 నెలలు జైల్లో పెట్టించాము. ఎందుకంటే మేము పోయి వచ్చినాము, వాడు పోయి వచ్చినాం, నేను పోయి వచ్చినాము, ఆయన పోయి వచ్చినాము, అందరూ పోయి వచ్చినాం.
ఈసారి మరి ఎలక్షన్స్లో టీడీపీకి అవకాశం ఉంటుంది అంటారు?
100కు 100% టీడీపీ.
టీడీపీ.
చంద్రబాబు పైన కూర్చుంటాడు, పుంగనూరులో వచ్చి చల్లా రామచంద్రారెడ్డి నాయకత్వం వద్దిల్లాలి.
ఇక్కడ బీసీఏ why party ఉంది కదా, రామచంద్ర యాదవ్, అతను కూడా తిరుగుతుండగా అతనికి అవకాశం ఉంటుందా?
ఉండాదన్నా ఉండాది. వాళ్ళ వాళ్ళ పార్టీలు వాళ్ళకు ఉంటుందా? మాకు అడిగిన మాకు చెప్పినాం అంతే.
ఇక్కడ సౌకర్యాలు ఎలా ఉన్నాయన్న ఇక్కడ?
సౌకర్యాలంతా బాగున్నాయి, కానీ 2014లో శాంక్షన్ అయ్యిండేది బిల్లు ఇప్పుడు పూర్తి చేసినారు. టీడీపీ హయాంలో బిల్లులు పాస్ అయ్యిండేది ఇప్పుడు వేసినారు, ఎన్నికల ముందర వేసినారు రోడ్లు.
రోడ్లు ఇప్పుడే వేసారంటావు.
ఇప్పుడు వేసినారు. 10 సంవత్సరాలు గ్యాప్ తీసుకున్నారు రోడ్లు.
మీకు లోన్స్ ఏమైనా ఇచ్చారా షాప్లకు?
షాపులకి ఏం లోన్ లేవు,
జగనన్న తోడు, జగనన్న సంక్షేమ పథకాలు ఏం రావట్లేవా?
మాకేం రాలే.
ఏం రాలేదంటావు. మళ్ళీ ఈసారి టీడీపీ రావాలంటావు ఇక్కడ.
టీడీపీ వస్తేనేనా.
Thank you. Peddireddy Ramachandra Reddy గారిది
బాగుంది, బాగుంది, బాగుంది.
బాగుందా? ఇప్పుడు ఎలక్షన్స్ వస్తున్నాయి కదన్నా, టీడీపీకి అవకాశం ఉంటుందా మరి?
Congress, YS Congress.
YSR Congress party వస్తుందా? ఎమ్మెల్యే ఎవరు?
రామచంద్రారెడ్డి.
రామచంద్ర రెడ్డి ఎట్లా చేస్తున్నారు ఇక్కడ అభివృద్ధి పథకాలు?
అన్నీ బాగుంది.
బాగుందా? బాగానే అంటారు కొంతమంది.
వాళ్ళు చెప్తా ఉంటారు, కనబడుతుంది చూడాలి కదా.
మీకు సంక్షేమ పథకాలు, రోడ్లు కానీ, తాగునీరు, సాగునీరు అన్నీ వస్తున్నాయా?
ఏమి ఇబ్బంది
ఇప్పుడు టీడీపీకి అవకాశం ఉంటుంది ఈసారి చల్లా బాబుకి?
ఎట్లా చెప్తారు జనాలు.
మీరు బాగానే ఉందన్న తర్వాత ఇంక ఎట్లా చెప్పాలని బరాబర్ ఆయన గెలుస్తానని చెప్పాలి.
వర్కులు బాగా జరిగింది అయిపోయింది ప్రభుత్వం.
బాగా జరిగినాయి వర్కులు, మంచిగానే వస్తుందా? ఈసారి ముఖ్యమంత్రి ఎవరైతే బాగుంటుంది? ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, జగన్మోహన్ రెడ్డి?
వీళ్ళు నువ్వు జగన్మోహన్ వస్తే ఉండే పథకాలు వస్తాయి, వేరే వాళ్ళు వస్తే మారుస్తూ ఉంటారు,
వేరే వస్తే మారుస్తారంటవా?
మారుస్తారు అంతే.
మళ్ళీ చంద్రబాబు నాయుడు రావాలంటావు.
మార్పు ప్రజల్లో చూడ కాదు, జగన్ వస్తే పథకాలన్నీ వస్తాయి, వేరే వాళ్ళు వస్తే మారుతాయి,
చంద్రబాబు నాయుడు రావాలా, జగన్మోహన్ రెడ్డి రావాలా? వేరే వాళ్ళు వస్తే మారుతాయంటవా?
అంతే పరిస్థితి అది.
ఓ అది ఓకేనా. ఎమ్మెల్యే గారి పాలన ఎట్లా సార్ ఇక్కడ పెద్దిరెడ్డి రామచంద్రరెడ్డి గారిది?
ఏం అభివృద్ధి ఏం లేదా, రౌడీ రాజ్యం ఎక్కువ.
అభివృద్ధి ఏం లేదా?
ఏముంది? ఏం
రోడ్లు వేసినాం, కరెంటు తెచ్చినాం, నీళ్లు బాగుంది తెచ్చినాం అని చెప్తారు.
ఏడుండాయి నీళ్ళు? ఏడుండాయి నీళ్ళు? రావు. స్టోరేజ్ ట్యాంక్ అట్లే ఉన్నాయి, నీళ్ళు ఏడుండాయి?
సమ్మర్ స్టోరేజ్ మొత్తం పూర్తి కాలేదా?
కాలేదు.
మరి ఇప్పుడు ఎలక్షన్స్ వస్తున్నాయి కదా, టీడీపీకి అవకాశం ఉంటుందా, వైసీపీకి ఉంటుందా?
టీడీపీకే ఉంటుంది.
టీడీపీకి ఉంటుందా?
చేసి ఎన్ని రోజులు అయింది? చాలా రోజులు అయింది. ఇంకా దానికి ఇది లేదు, ఇంకా ఓపెనింగ్ కాలేదు.
అది ఇంకా ఓపెనింగ్ కాలేదంటావు.
ఓపెన్ చేసినారు, నీళ్ళు వచ్చినాయి, మళ్ళీ నీళ్ళు ఎండిపోయినాయి.
ఇక్కడ డ్రైనేజ్ వ్యవస్థ ఎట్లుంటుంది?
ఇక్కడ
వర్షాకాలం వస్తే ఇక్కడే పుంగనూరులో
బాగున్నట్లేం లేదు,
వర్షాకాలం వస్తే పొంగుతాయా?
పొంగుతాయి నీళ్ళు. చెరువు కట్ట ఏమో కొంచెం రెడీ చేసినారు, ఏమి కాలువలో నీళ్ళు అంతా పోతా ఉన్నాయి ఇప్పుడు. రెడీ
ఇప్పుడు రామచంద్ర యాదవ్ తెలుసా మీకు? BCY party.
తెలుసు తెలుసు, ఆయన కూడా
రామచంద్ర యాదవ్ గారి పరిస్థితి ఇక్కడ అవకాశం ఉంటుందా?
లేదనుకుంటాను నేను. అట్లా వాళ్ళకి ఏమి అట్లా ఏమి ఉండదు.
రామచంద్ర యాదవ్ పెద్ద ఏం లేదంటవా?
లేదు, ఆయన కష్టపడుతున్నారు కదా, అంతా గలాట్లు ఏమన్నా ఆయన వచ్చినప్పటి నుంచి గలాట్లు జరుగుతూనే ఉన్నాయి.
గలాలు జరుగుతూనే ఉంటాయి అంటవా?
అంతే.
పక్కా గెలిచేది ఎవరు ఇక్కడ, టీడీపీ వైసీపీ?
టీడీపీ గెలుస్తుంది అనుకుంటా.
చల్లా బాబు. ముఖ్యమంత్రి ఎవరైతే బాగుంటుంది, చంద్రబాబు నాయుడు, జగన్మోహన్ రెడ్డి?
చల్లాబాబు, చంద్రబాబు నాయుడు.
చంద్రబాబు నాయుడు అయితే బాగుంటుంది అంటవా? ఓకే, ఇక్కడే కదా, లోకలే కదా.
నాకేం ఆ! లోకలే.
ఎమ్మెల్యే గారి పాలన ఎట్లుంది? పెద్దిరెడ్డి రామచంద్ర గారి పాలన ఎలా ఉంది? మంత్రి గారు ఎక్సలెంట్ అంటే
ఎక్సలెంట్‌గా ఉందన్న. ఎక్సలెంట్‌గా ఉంది. ఎక్సలెంట్ అంటే ఇంకేం చెప్పాలి మీకు?
ఎక్సలెంట్ అంటే సౌకర్యాలు, రోడ్లు బాగున్నాయా, కరెంటు బాగున్నాయా, వాటర్ సౌకర్యం ఏమో వాటర్ సౌకర్యాలు లేవు, వాటర్ రావట్లేదు, సమ్మర్ స్టోరేజ్ పూర్తి కాలేదు అని అంటున్నారు ఇక్కడ జనాలు అంటున్నారు, నాకు తెలియదు.
ఆ! ఆ! మీరు చూస్తున్నారు గదా! ఆ! ఏమోన్నా మాకు తెలీదు. ఏవి పూర్తిగా లేదు. ఏది? ఏం సమస్య?
సమ్మర్ స్టోరేజ్ పూర్తి అయిపోయిందా?
పూర్తి అయిపోయింది గదా! అది ఎప్పుడు ఇప్పుడు కాదు. ఇప్పుడు ఈ 4 ఏళ్ళు కాదు చేసింది.
అది ఎప్పుడు వేసిందంటవా?
ఎప్పుడో చేసింది.
సరే, ఈసారి ఎలక్షన్స్ వస్తున్నాయి కదనా, టీడీపీకి అవకాశం ఉంటుంది ఇక్కడ?
నాకెట్టా తెలుస్తదన్న ఎవరికి అవకాశం ఉంటుందో?
మీరు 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 ఇక్కడ మీరు ఇక్కడే ఉంటారు, పోనీ ఎవరికి అవకాశం ఉంటుంది?
నేనెట్టా చెప్తానది? నాకు తెలీదన్నా.
వైసీపీ, టీడీపీ?
నాకు తెలీదు.
రామచంద్ర యాదవ్ తిరుగుతుంది తెలుసా? రామచంద్ర యాదవ్ బీసీవై పార్టీ, అతనికన్నా మన ఛాన్స్ ఉంటుంది అంటవా?
ఆ! తెలుసు. హ్మ్. తెలుసు. ఏమో అన్నా మరి ప్రజలు ఎట్లా డిసైడ్ చేస్తారో మనకెట్టా తెలుస్తది?
అంతే.
ఆ! ఎవరిలో
చంద్రబాబు నాయుడు గారి పాలన బాగుందా, జగన్మోహన్ రెడ్డి గారి పాలన బాగుందా? మీరు వ్యక్తిగతంగా చెప్పండి. ఇది
ఇద్దరిది బానే ఉందన్న.
ఇద్దరిది బాగానే ఉందంటవా?
హ్మ్. ఇద్దరిది బానే ఉంది. హ్మ్.
ఎట్లుంది పెద్దిరెడ్డి రామచంద్ర రెడ్డి గారిది బాగుందా?
బాగుంది. బాగుంది.
ఏమేం కార్యక్రమాలు చేశారు ఇక్కడ?
అన్నీ చేసినారు.
అన్నీ చేసిరా?
అన్నీ చేసినారు.
ఏం పెండింగ్ ఏం పని లేవా?
పెండింగ్ ఏం లేదు.
అంత సస్యశ్యామలమా ఇక్కడ? మరి ఎలక్షన్స్ వస్తున్నాయి కదా, టీడీపీకి అవకాశం ఉంటుందా?
డౌట్ డౌట్
ఇక్కడ బీసీవై పార్టీ రామచంద్ర యాదవ్ ఉన్నాడు కదా, రామచంద్ర యాదవ్కి ఎట్లా ఉంటుంది ఇక్కడ?
పడతాయి, వాళ్ళు కూడా కొంచెం పడతాయి.
రామచంద్ర యాదవ్ కూడా కొంత పడతాయా? పడతాయి అంటావు. ముఖ్యమంత్రి ఎవరైతే బాగుంటుంది, చంద్రబాబు నాయుడు, జగన్మోహన్ రెడ్డి?
జగన్మోహన్ రెడ్డి.
జగన్మోహన్ అయితే బాగుంటుంది అంటావా?
సూపర్గా ఉంది.
సూపర్. అసలు ఎలాంటి ప్రాబ్లమ్స్ లేవా మీ
ఎటువంటి లేదు సార్, మేము బాగున్నాం సార్, హ్యాపీగా జగనన్న పాలనలో ఎక్సలెంట్గా ఉంది సార్.
మీ పుంగనూరులో? మరి TDP, YCP?
YCP sir.
BCY పార్టీకి ఏమైనా అవకాశం ఉందా?
లేదు సార్, వైఎస్ఆర్.
రామచంద్ర యాదవ్ గారికి
లేదు సార్, మేమంతా వైఎస్ఆర్ సార్.
వైఎస్ఆర్ అంటావా?
బాగుంది సార్, మేమంతా బాగున్నాము జగనన్న పాలనలో.
బాగుందా?
జగనన్నకి ఓటేస్తాము, అతన్నే గెలిపిస్తాం సార్.
మీ పుంగనూరు ఎలాంటి సమస్యలు లేవా? వాటర్ కానీ, రోడ్లు కానీ, గవర్నమెంట్ హాస్పిటల్స్ బాగున్నాయా ఇక్కడ?
ఎటువంటి లేదు సార్, హ్యాపీగా ఉన్నాము, సూపర్గా ఉన్నాం సార్. మేమంతా విలేజ్ తిరుగుతా ఉన్నాం సార్, బట్టల వ్యాపారం చేస్తాం మేము. ప్రతి ఒక్క రోడ్డు సూపర్గా వేసినారు సార్, భారీగా ఉంది.
ఇక్కడ ఎలాంటి సమస్యలు లేవంటావు?
ఎటువంటి అయితే లేదు సార్, మేము హ్యాపీగా ఉన్నాం.
పాలన ఎట్లుంది రామచంద్ర రెడ్డి గారిది,
రామచంద్రారెడ్డి
మంత్రి గారి పాలన?
బాగానే ఉంది. ఈ రోడ్లు కానీ ఇవన్నీ వీని పీరియడ్లో చెప్తే 50 పీరియడ్లో నేను ఇంప్రూవ్మెంట్లే. ఇంకోటి ఏమరా అంటే మాది అరికిలే, మాది రామసముద్రం కాన్స్టిట్యూషన్. 14 ఏళ్ళు టీడీపీ పీరియడ్లో కూడా మాకు రోడ్లు కూడా లేవు. వీణ రామచంద్రారెడ్డి ఈ నియోజకవర్గానికి వచ్చినాక చుట్టుపక్కల పల్లెలు ఎక్కడైనా సరే ఆ మాదిరి రోడ్లు ఎక్కడా లేదు. వేరే నాయకుడు ఊరు వచ్చినా వేయలేడు.
మీది ఎక్కడ? పల్లెటూరా? ఇది ఇక్కడే సార్?
మాది ఇక్కడ 10 కిలోమీటర్లు అరికిల, మాకు చిల్లరంగడి
మీరేం చేస్తారు సార్ మీరు? మీకు ఏమైనా వ్యవసాయం ఉందా?
వ్యవసాయం ఉంది.
వ్యవసాయం ఎట్లా మంచిదా? ఏం పండిస్తారు?
శనక్కాయలు వేస్తాము, మామిడి చెట్లు 2 ఎకరాలు పెట్టినా.
ఇక్కడ మామిడి పండ్లకు మామిడి స్టోరేజ్ ఉందా ఇక్కడ?
ఈడ బంగారుపాలెంలో ఉంది, ఉండదు.
ఉందా? ఫుడ్ ప్రాసెస్ యూనిట్స్ ఏమైనా పెట్టిందా ఇక్కడ?
అది దాని గురించి నాకు తెలదు. నేను తోట వేరే వాళ్ళకి అమ్మేస్తాం కాబట్టి అవంతా నేను పట్టించుకోను.
తెలియదంటారా? అదే పట్టించుకోరంటావా? మళ్ళీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు కావాలా, జగన్మోహన్ రెడ్డి కావాలా?
జగనే కావాలి
జగనే కావాలంటారు. ఎందుకు కావాలి జగన్?
మెయిన్. 104 పిల్లలకి చదువు, ఆరోగ్యశ్రీ వస్తుంది, మళ్ళీ అన్నీ బాగానే ఉన్నాయి.
సంక్షేమ పథకాలు అన్నీ బాగున్నాయి
ఇంకొకటి నాకెందుకురా ఎందుకు చెప్తానంటే ఒక మూట శనిక్కాయల కోసం పోయి రామసముద్రం మండలంలో నన్ను కిందకేసి తొక్కేసిరి. ఆ రోజు ఇంక శనిక్కాయలకు పోకూడదు అనుకున్నా. ఇప్పుడు ఇంటి దగ్గరికే వస్తాండే, నాకు అదొకటే చాలు తృప్తిస్తుంది.
అదొక తృప్తి ఇస్తుందంటవా? ఎట్లుంది పుంగనూరులో?
బాగుందినా.
పెద్దిరెడ్డి రామచంద్ర రెడ్డి గారు
ఆయనే వచ్చేది. ఆయనే వచ్చేది.
ఏ వేరే వాళ్ళకి అవకాశం ఇయ్యారు కొత్త వాళ్ళకి? ఇక ఎందుకు?
అభిమానం అట్టుంటుంది మాకు.
అభిమానం కరెక్ట్, అభివృద్ధి ఉందా?
ఉందిగా, ఉంది.
సంక్షేమం ఉందా? రోడ్లు మంచిగా ఉన్నాయా?
ఎట్టన్నా ఉంది అభిమానం ఈ పార్టీ అంతే.
పార్టీ కాదు నేను అనేది, అక్కడ అభివృద్ధి ఉంటే ఓకే, నేను కాదను.
ఆ, ఉందినా.
అభివృద్ధి ఏమేం చేస్తారు అక్కడ?
అన్నీ ముసలోళ్ళకు అందరికీ పింఛన్లు కానీ ఏదైనా ఇంటి దగ్గరికే వస్తారు వాలంటరీ వాళ్ళు. ఏది కావాలన్నా వాళ్ళే చూసుకుంటారు. ఏం భయం ఏం భయం ఏం లేదు.
వాళ్ళే ఇస్తున్నారా? మళ్ళీ ఎవరు సీఎం ఎవరు కావాలి?
అంతా వాళ్ళే చూసుకుంటారు.
జగన్మోహన్ రెడ్డి కావాలా, చంద్రబాబు నాయుడు?
జగనే, జగనే అంతే అది.
జగన్ ఎందుకు కావాలి? అంతే అంటే
<laughs> జగనే రావాలి అంతే.
జగనే రావాలనా? రైట్.
ఆ.